ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. రివర్స్ అవుతున్న బంగారం ధర ప్రస్తుతం రేట్ ఎలా ఉంది ఏంటి ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. లక్ష మార్కు దాటేసిన బంగారం ధర ఒక్కసారిగా రివర్స్ అవుతూ వస్తుంది. వివరాలు చూస్తే బంగారం ధరలు ప్రపంచవ్యాప్తంగా భారీగా తగ్గిపోతున్నాయి. కమోడిటీ మార్కెట్లో బంగారం ధర గంట గంటకు తగ్గిపోతుంది. బంగారం ఫ్యూచర్స్ మార్కెట్లో గమనించినట్లయితే కనుక అమెరికాలో ప్రస్తుతం ఒక ట్రాయ్ ఔన్స్ అంటే ముప్పై ఒకటి పాయింట్ రెండు గ్రాములు బంగారం ధర మూడు వేల నూట ఇరవై డాలర్ల వద్ద ఉంది. అదే ఉదయం బంగారం ధర మూడు వేల నూట ఎనభై డాలర్ల వద్ద ఉంది. కేవలం గంట వ్యవధిలోనే బంగారం ధర అరవై డాలర్లు తగ్గిపోయింది. అంటే కేవలం గంట వ్యవధిలో బంగారం ధర ఐదు వేల రూపాయలు తగ్గిపోయింది. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు పసిడి ధరలు ఏ రేంజ్లో పతనం అయిపోతున్నాయో. ఇక్కడ మనం చూడవచ్చు, ప్రస్తుతం హైదరాబాద్లో దేశీయ మార్కెట్ పరిస్థితిని చూసినట్లయితే కనుక బంగారం ధర ఇరవై నాలుగు క్యారెట్ల ధర పది గ్రాములకు గాను తొంభై ఐదు వేల రూపాయల సమీపంలో ఉంది. అలాగే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర చూసినట్లయితే కనుక ఒక తులం ఎనభై ఏడు వేల రూపాయల వద్ద అయితే ఉందో ఉండడం జరిగింది. ఇది డేట్ చూసుకున్నట్లయితే కనుక మే పదిహేను రెండు వేల ఇరవై ఐదో తారీఖు సంబంధించిన రేట్లు. ఈ లెక్కను చూస్తే బంగారం ధరలు భారీగా తగ్గాయని చెప్పవచ్చు. గతంలో బంగారం ధర ఒక లక్ష రూపాయలు దాటి ముందుకు దూసుకు వెళ్ళిపోయింది. అక్కడి నుంచి బంగారం ధరలు నెమ్మదిగా తగ్గుతూ వస్తున్నాయి. ప్రస్తుతం చూస్తే బంగారం ధరలు తగ్గడానికి అమెరికా చైనా మధ్య టారిఫ్ యుద్ధం ముగింపునకు రావడమే ఒక కారణం అని చెప్తున్నారు. ప్రస్తుతం టారిఫ్ ధరలు తొంభై రోజుల పాటు భారీగా తగ్గిస్తూ రెండు దేశాల మధ్య ఒప్పందం కుదిరింది. ఈ ఒప్పందం నేపథ్యంలో అటు స్టాక్ మార్కెట్లు కూడా భారీగా పెరిగాయి. ఫలితంగా పసిడి ధరలు ఇప్పుడు తగ్గుతున్నట్లు గమనించవచ్చు. బంగారం ధరలకు స్టాక్ మార్కెట్కు అవినాభావ సంబంధం ఉందనే సంగతి ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఎప్పుడైతే స్టాక్ మార్కెట్లో నష్టాలు భారీగా ఉంటాయో అప్పుడు బంగారం ధరలు భారీగా పెరుగుతాయి. అంటే స్టాక్స్లో పెట్టుబడి పెట్టడం మానేసి అందరూ బంగారంలో పెట్టుబడి పెడతారు. స్టాక్ మార్కెట్ ఎప్పుడైతే లాభాల్లో ఉంటాయో ఆటోమేటిక్గా బంగారం కొనడం మానేసి స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెడతారు. అలాంటప్పుడు బంగారం ఎవరు కొనడం మానేయడం వల్ల బంగారం ధరలు భారీగా తగ్గుతాయి. ఎందుకంటే బంగారాన్ని అందరూ ఇన్వెస్టర్లు ఒక సేఫ్ పెట్టుబడి పెట్టుబడిగా భావిస్తారు. స్టాక్స్ పెరగటం లేదని తెలిసినట్టే వెంటనే బంగారం మీద పెట్టుబడి పెట్టేస్తారు, అదైతే సేఫ్గా ఉంటుందని. కనుక స్టాక్ మార్కెట్ పతనమైనప్పుడు మాత్రమే తమ పెట్టుబడులు స్టాక్ మార్కెట్ నుంచి తీసేసి ఉపసంహరించి బంగారంలో పెట్టుబడి పెడుతూ ఉంటారు. అలాగే స్టాక్ మార్కెట్ లాభాల్లోకి ప్రవేశించగానే ఇన్వెస్టర్లు అందరూ తమ పెట్టుబడులను బంగారం నుంచి ఉపసంహరించి స్టాక్ మార్కెట్లో పెడుతుంటారు. దీంతో ఇప్పుడు బంగారం భారీగా ధరలు అయితే హెచ్చు తగ్గులకు లోనవుతుంటాయి. ప్రస్తుతం డాలర్ విలువ కూడా బంగారం ధరను కూడా నిర్ణయిస్తుంది. సాధారణంగా డాలర్ విలువ పెరిగినప్పుడు బంగారం ధరలు అయితే తగ్గుతూ ఉంటాయి. ఇప్పుడు ఈ రోజు రేటు చూసినట్లయితే కనుక ఒక కొద్ది రోజుల క్రితం లక్ష రూపాయల దగ్గరికి వెళ్ళిపోయిన బంగారం ధర తొంభై ఐదు వేలు ఉంది. ఇక ఇరవై రెండు క్యారెట్లు అయితే ఎనభై వేల ఎనభై ఏడు వేల రూపాయలకి అయితే రావడం జరిగింది. రానున్న రోజుల్లో ఇది మరింత తగ్గే అవకాశం ఉందని అయితే చెప్తూ ఉన్నారు.